Welcome back to Sidhu official. ఇప్పుడు వీడియో వచ్చేసిందంటే మన కదిరి అనంతపురం జిల్లాలోని ముక్కోటి ఏకాదశి అనేసి ఒక ఫెస్టివల్ అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ చూస్తే భక్తుల రష్ ఎక్కువగా ఉంది చూడండి గాయ్స్. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నా అక్కడికి, అంటే ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉన్నా ఎలా జరుగుతుంది ఏమనేసి. కానీ ఇక్కడ రష్ చూస్తా అంటే వేరే లెవెల్లో ఉందన్నమాట, పీక్స్ వెళ్ళిపోతుంది అనమాట. ఇక మా మామకు ఫోన్ చేసినా మా మామ అయితే ఆర్చి కాడ ఉన్నా అని చెప్పినాడు కాబట్టి ఒకసారి మీకు చూపిస్తారండి. నరసింహస్వామి తేరు ఎలా జరుగుతుందో కదిరిలో సేమ్ డిట్లానే జరుగుతుందంట ఫ్రెండ్స్ ఈ ముక్కోటి ఏకాదశి కూడా. ఇక్కడైతే ఫుల్ రష్ అయితే ఉంది ఫ్రెండ్స్, చూడండి చూపిస్తాను మీకు అంతా. అదే ఫ్రెండ్స్ కదిరి తే తిరునాళ్ళు అంటారు కదా, అది ఇక తేరు ఫ్రెండ్స్, అది మొత్తము ఇదైపోయింది, క్లోజ్ చేశారు. మార్చి ఇరవై ఒకటి ఇరవై రెండో తేదీ దాన్ని ఓపెన్ చేస్తే మీకు అప్పుడు కూడా వీడియో పెట్టి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అయితే ఫుల్ రష్ రష్ ఫుల్గా ఉంది ఇక్కడంతా, భక్తులు కూడా ఎక్కువ ఉన్నారు ఇటుపక్క. నేనైతే ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉన్నా ఎలా జరుగుతుంది ఏమి లోపల అనేసి, కానీ చూపిస్తారండి.
దయచేసి వినండి, భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. ప్రత్యేక దర్శనం కోసం టికెట్ కౌంటర్స్ ఏర్పాటు చేయబడి ఉన్నాయి. అందరూ తీసుకొని వెళ్ళొచ్చమ్మా టికెట్లు. పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండండి అమ్మా, చిన్న పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండండి. దయచేసి వినండి, భక్తులకు పోలీస్.
సారీ గైస్, ఇక్కడ మొత్తానికి అయితే ఫుల్ రష్గా ఉండడం వల్ల ఫోన్లు అయితే అలో చేయడం లేదు. ఇక్కడంతా ఫోన్ తీసి పెట్టుకుంటున్నాడు అక్కడంతా చూడండి గైస్, ఫుల్ రష్ ఉంది అయితే ఫుల్గా ఇక్కడంతా. ఓకే గైస్, నేను గుళ్ళో పోయించిన తర్వాత మీకు మొత్తం డీటెయిల్స్ చూపిస్తా. సో గైస్ ఫైనల్లీ అయితే మొత్తానికి అయితే ఈ వీడియో మొత్తం తీసేసిన. బట్ ఏమంటే లోపలికి ఫోన్ తీసుకోపోలేదు, కానీ నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఫో అదే మా మామ వాళ్ళు లోపలికి వచ్చున్నారు కాబట్టి నేను వాళ్ళ ఫోన్లో రికార్డింగ్ చేశాను అనమాట. ఫ్రెండ్స్ లోపలికి ఫుల్ రష్గా ఉంది ఫ్రెండ్స్. నాకు తెలిసి తేరు కదిరి కదిరి అదే తిరునాళ్ళ తర్వాత సెకండ్ సార్ నేను ఇక్కడ చూడడం అన్నమాట.
మైండ్ బ్లోయింగ్ ఫ్రెండ్స్. లోపల డెకరేషన్ చేసినారు చూడండి. సారీ మా అలా ఇలా చేయలేదు ఫ్రెండ్స్. లోపల డెకరేషన్ మాత్రం ఎక్సలెంట్గా చేసినారు డెకరేషన్ మాత్రం. అయితే రష్ మాత్రం తగ్గలేదు ఫ్రెండ్స్, ఇక్కడ మాత్రం ఫుల్ రష్ ఉందన్నమాట. నేనైతే ఫుల్గా రికార్డ్ చేయనాను మీకు. అది సంవత్సరానికి ఒకసారి ఏదో గది తెరుస్తారంట, ఆ గది కూడా వీడియో తీసి పెట్టాను చూడండి. మీరు చూసిన తర్వాత వచ్చే సంవత్సరం మీకు తెలియకపోతే మీరు ఒకసారి వచ్చి చూడండి. ఫుల్ రష్ ఫ్రెండ్స్ ఇక్కడంతా చూడండి, ఇంకా అట్లనే ఉంది. మా వాళ్ళు అయితే గ్యాప్ లేదు, అందరూ వెళ్ళిపోయినారు అనమాట. నేను ఒక్కనే ఫోన్ నన్ను లాక్ అయింది కాబట్టి. వాడే కనపల్లి కూడా చింటూ చింటూ అవును గోవిందా నువ్వనరా గోవిందా. సో గైస్ ఈ గది మాత్రం సంవత్సరానికి ఒకసారి తెరుస్తారంట.
సెలబ్రేట్ ఫెస్టివల్.
ఆడికి నీ ఫోన్ ఆడికి పోతే ఈడే ఉంటది అనమాట.
అదే ఫోన్ నాదే, అట్లా తిరిగి ఇట్లా తిరిగి నా ఫోన్ పోగొట్టాడు అనుకో,
నువ్వు చెప్పుకోవాలా ఫోన్ నీదనే.
చూపించేస్తా.
గుడికి వచ్చినాం మేము. చూడండి గాయస్, ఇదైతే సంవత్సరానికి ఒకసారి తెరుస్తారంట. బస్సులో రష్ అయితే ఫుల్ గా ఉంది ఇక్కడ చూడండి. గోవిందా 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 చూడండి ఫ్రెండ్స్, నాకైతే చిన్న దొరుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, గోవిందా.
కాదు ఫ్రెండ్స్, అక్కడైతే మాకు చిల్లర అయితే దొరికింది. ఎంత దొరికింది నీకు చిల్లర?
అంతా లడ్డుగా జేబులో ఇచ్చిన. యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాడా? నమస్కారం అబ్బా, పెద్దమ్మకి చూపి బా.
పెద్దమ్మా
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పమ్మా. నీకు ఎంత దొరికింది? ఇరవై రూపాయలు, పది రూపాయలా? అదిగా నా పది రూపాయలు నా జోలో పెట్టుకుని ఫ్రెండ్స్ ఎత్తుకున్నాడు ఫ్రెండ్స్ ఈయన.
అమ్మ ఏంది ఆవేశంగా ఉన్నాడు స్వామి?
మా నరసింహ మా నరసింహ స్వామి
స్వామి చూపి, ఎంత ఆవేశం మీద ఉన్నాడు స్వామి? స్వామి చూపి, ఎంత ఆవేశం మీద ఉన్నాడు
ఏం స్వామి ఏ ఏమంతా ఉండు చెప్తాం,
స్వామి చూపి, ఎంత ఆవేశంగా ఉన్నాడు.
చెప్పు స్వామికి చెప్పంటే. స్వామి ఏమంత ఆవేశంతో ఉన్నావే పైన కూర్చోనాడా? Finally got it bro. మొత్తానికి అయితే బయటకు వచ్చేసిన నేనైతే. పదిహేను నిమిషాలు వచ్చేసిన లోపలికి నేను, పదిహేను నిమిషాలు వచ్చేసినాను మా.
అంతది
నిదానంగా కట్టండి.
చిన్నగా చెప్పు.
ఫుల్ రష్ అయితే ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ.
ఆడ పెట్టేస్తాం నీకు. టెంకాయలు చక్కగా కొడుతున్నారా? ముందు రూపాయలు కొట్టించుకోండి.
ప్రసాదం చూసుకోపోయేసి
తీసుకుంటా కానీ మీరేనా నా మీద ప్రాంకులు చేస్తున్నాడా?
ప్రాంకులు కాదులే. చూడండి కాసి ఇక్కడైతే ప్రసాదం అయితే పెడుతున్నారు కాసి. ఓకే ఓకే, వెళ్ళండి మా, వెళ్ళండి మా.
నేను నాకు టైం అయిపోతుంది, డ్యూటీకి పోతాను.
గాడికి పోతావా ప్రసాదం తీసుకున్నాక?
ఈడేమో ఏ వీడే ఆపారు ప్రసాదం
ఉన్నీలే తీసుకో. ఏమి యూట్యూబర్ యూట్యూబర్ యూట్యూబర్. సో గాయస్ మొత్తానికి అయితే మా భరత్ మామ ఇక్కడికి వెళ్తే వెళ్తున్నా ప్రసాదానికి. చూడండి ఇక్కడ యూట్యూబ్ యూట్యూబర్ కాబట్టి తీసాను ఈయన.
ఏ లడ్డు రెండు రూపాయలేనా? మంచిది కాదు, పది రూపాయలు.
ఆహా వద్దు వద్దులే, తీసుకోవచ్చులే.
ఇంక ఇదంతా తుడిచేస్తా.
జోలు అయితే చేయి పెట్టకూడదు, దేవుడిది అంతా. చాలు రెండు రూపాయలు వచ్చింది అనుకున్నట్టే. రెండు రూపాయలు వచ్చిందా? చాలా.
ఎవరా? నేనేం చేయాలబ్బా,
నేనే పాప మనిస్తే ఎంజాయ్.
ఏం చెప్పుకుంటారా? సో గైస్ మొత్తానికి అయితే మేము బయటకు వచ్చేసినాం. అట్లా తిరిగి ఇటు తిరిగి తిప్పాలంతా పడి. కానీ నేనైతే ఫస్ట్ టైం ఫీలింగ్ చేస్తున్నా బ్రదర్, సూపర్ గా ఉంది, ఎగ్జైట్మెంట్ ఎక్సలెంట్ గా ఉంది ఇక్కడ.
కానీ ఆ చిల్లర తీరా పంచుకుందాము.
చిల్ల చిల్ల చూడండి ఫ్రెండ్స్, చిల్లర చిల్లర అని ఎంత వెంపలాడుతున్నాడు మంచిడా. ఉండు ఏరా తప్పేమో చూపిస్తే నువ్వు అందగాడు పోయాడా?
నువ్వు
కానీలే కానీలే. సిద్ధు official బా నా అకౌంట్ పేరా? అదో ఫ్రెండ్స్ ఇక్కడైతే ప్రసాదం అయితే పెడుతున్నారు. ఇక్కడ మేము ప్రసాదం అయితే తినడానికి వెళ్తున్నాం ఇప్పుడు చూడండి. ఆరా మాము అక్క చూసి నవ్వుతున్నారు ఇక్కడ యూట్యూబర్ కాబట్టి. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రసాదాలకి అయితే కొట్లాడుకుంటున్నారు ఇక్కడ. భరత్మా మేడా.